సార్.
ఉన్నా ఇక్కడే.
చూసారా?
మనదేమో సార్, మన ఎప్పుడు ఉండేదన్నా.
150వ జయంతి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిది. ఆ సందర్భంగా ఈరోజు రాష్ట్రీయ ఏక్తా దివాస్ జరుపుకుంటున్నాము. ఆ సందర్భంగా మనము ఏక్తా దివాస్ రన్ను వికారాబాద్ పట్టణంలో నిర్వహించడం జరిగింది. ఎన్నేపల్లి చౌరస్తా నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వరకు దాదాపు 3 కిలోమీటర్ల రన్ నిర్వహించడం జరిగింది. ఈ రన్లో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీ ప్రతీక్ జైన్ గారు, అసిస్టెంట్ కలెక్టర్ శ్రీ హర్ష్ చౌదరి గారు, అడిషనల్ ఎస్పీ రాముల్ నాయక్ గారు అండ్ వివిధ rank police officers, DSPs, inspectors, sub inspectors, అది కాకుండా walkers association Vikarabad morning walkers association వారు అండ్ విద్యార్థులు చాలా మంది స్కూల్ పాఠశాలల నుంచి వచ్చారు. అందరు కూడా దాదాపు 700-800 మంది ఈ ఏక్తా దివాస్ రన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఒక గొప్పతనం గురించి అందరికీ వివరించడం జరిగింది. సో ఆయన ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా మనం ముద్దుగా పిలుచుకుంటాము. తను ఎంతో కష్టపడి దాదాపు 565 సామంత రాజ్యాలంటే కూడా మన భారతదేశంలో కలిపి ఈరోజు భారతదేశము దాదాపు మనకు ఒక యునైటెడ్గా చాలా శక్తివంత దేశంగా ఎదగడం జరిగింది. సో ఇదంతా తన కృషి. ఆ కృషిని మనం గుర్తించుకొని ఈరోజు 151 జయంతిని ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి ఇది రాష్ట్ర ప్రభుత్వం నుంచి అండ్ కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మాకు ఉత్తర్వులు ఉన్నాయి. సో ఆ సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మనకు దాదాపు 20 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. 20 పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ప్రతి ఒక్క చోట సబ్ ఇన్స్పెక్టర్, అక్కడ తహసీల్దార్ గారు అందరూ కలిసి ఈ రన్ నిర్వహించడం జరుగుతుంది ఘనంగా.
నమస్కారం. ఈరోజు మనకి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ వారిది ఒక 150 జయంతి మనం ఇక్కడ జరుపుతున్నాము. ఆ జయంతిని మనము రాష్ట్రీయ ఏకతా దివస్ని పిలిచి రూపించి జరుపుతున్నాము. దాంట్లో చాలా మందిగా లోకల్ ప్రజలు, స్టూడెంట్స్, వాకర్ అసోసియేషన్ అధికారులు, ఎస్పీ సార్ అందరూ పాల్గొనడం జరిగింది. ఇంతకుముందు చెప్పినట్టుగా ఎలాగో మనకి చిన్న చిన్న ముక్కల్లాగా ప్రిన్సెస్ స్టేట్స్ ఉండేది, వాళ్ళందరినీ కలిపి ఒక దేశం ఇలా ఈరోజు ఎట్లా ఉంది, అది వారి కృషి వల్లనే, వారు చొరవ వల్లనే అది మనకి సాధ్యమైంది. దాంతోపాటు వాళ్ళు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో కూడా చాలా కాన్స్టిట్యూషన్ మేకింగ్లో కూడా చాలా పెద్ద పాత్ర వేశారు. దాంట్లో మాట్లాడుతూ ఉంటే ఒక నాకు కూడా సందర్భం ఉంది దట్ ఒకవేళ ఆల్ ఇండియా సర్వీసెస్, అది ఐఏఎస్, ఐపీఎస్, ఇవి సర్వీసెస్, ప్రీమియర్ సర్వీసెస్ లేకుంటే దేశం ఐక్యత్యంతో అంటే యూనిటీ తోటి ఉండదు, అది మళ్ళీ డివైడ్ అయిపోతుంది, మళ్ళీ ముక్కలు ముక్కలు అయిపోతుంది అని. సో దానికి వారు ఒక సందేశం కూడా ఇచ్చారు. దాంతో మన కాన్స్టిట్యూషన్లో కూడా ఆర్టికల్ పెట్టడం జరిగింది ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ప్రీమియర్ services సంబంధించి. సో వారికి కూడా మనము సర్వీస్ వాళ్ళు ఇప్పుడు గార్డియన్ ఏంజల్ని పిలుస్తాము, వారి వల్లనే ఈ సర్వీసెస్ ఉన్నాయి. మనము ఇక్కడ ఇలాగా వ్యవస్థ ఏర్పాటు చేసి పాల్గొంటున్నాము. సో అందరికీ మళ్ళీ రాష్ట్రీయ ఏకతా దివస్ శుభాకాంక్షలు తెలుపు సెలవు తీసుకుంటాం. Thank you, thank you.